చూస్తున్నారు. ఒక దైవజనులు గొప్పగా చెప్పారండి, ఆ మాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. What is God's will అని ఎవరు అడిగారు. What is God's will? You always say, preachers always say, do God's will, do God's will. దేవుని చిత్తం చేయి, దేవుని చిత్తం చేయి అని ఎప్పుడు చెప్తుంటారు. అసలు దేవుని చిత్తం అంటే ఏంటండి అని ఆ బోధకుని, ఆ సేవకుని అడిగారంట. వాళ్ళు అన్నారంట, the most important thing మీ జీవితంలో ఏంటి? దేవుడా లేకపోతే మీ జీవితమా? దేవుడా మీ ఇష్టమా? You say this is not important, what God wants is what I do అనేదే దేవుని చిత్తం. అర్థమైందా? అర్థమైందండి? మీ ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం ఉంటుంది, నాకు ఈ వ్యక్తి లేకపోతే నాకు ఇదే, నాకు ఇదే అని మీరు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఏం అడుగుతున్నాడు తెలుసా? నీకు ఇష్టమైనది నా కోసం వదిలిపెడతావా? నీకు ఇష్టమైనది నా కోసం కాదంటావా? నీకు ఇష్టమైనది నువ్వు ఎంతైనా తెగిస్తావా? వదులుకోవడానికి సిద్ధమైనా? ఇది నాకు ఇంపార్టెంట్.